ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇవ్వాల్సిన జీతాలు మార్చి 1 నుంచి ఇవ్వాల్సిన రాష్ట్ర ప్రభుత్వం అయితే కొంతవరకు చాలామందికి అయితే ఇచ్చే పరిస్థితి అయితే కనిపించట్లేదు. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఫస్ట్ తారీఖున చాలా తక్కువ మందికి, ఎక్కడో రేర్గా కొంతమందికి అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట జీతాలు పెన్షన్లను. సో రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే ఈ జీతాలు పెన్షన్లకు సంబంధించి మ్యాక్సిమం సోమవారం లోపు జమ అవుతాయని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. సో సోమవారం కల్లా, అంటే సోమవారం ఈ ఉద్యోగులకు సంబంధించిన జీతాలు పెన్షన్లు అనేవి వారి ఖాతాలకు అయితే జమ అవుతాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. సో రాష్ట్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు దీనికి సంబంధించి కేవలం ఉద్యోగులకు సంబంధించి మంగళవారం ఆర్బీఐ రిలీజ్ చేసే సెక్యూరిటీల బాండ్ల వేలంలో పాల్గొని నిధులు అయితే సమీకరిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా మనకి మ్యాక్సిమం సోమవారం వరకు కొనేసి అప్పటికి కూడా అవ్వకపోతే మంగళవారం ఆర్బీఐ నుంచి అయితే ఈ అమౌంట్ తీసుకొని మిగిలిన కొంతమందికి అయితే జమ చేస్తారని తెలుస్తుంది అనమాట. సో ఇది మనకి ప్రజెంట్ latest update. ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి జీతాలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.